ఇట్రండి ఇట్రండి కొద్దిగా.
గిటు గిటు రండి, ఇటు రండి, నా దిక్కు రండి. ఇంకా.
మాట్లాడు కొడుతున్నా.
వాళ్ళు ఈడ ఉన్నారు.
మండలం వెంకటాపురంలో జరిగిన రోడ్డు యాక్సిడెంట్లో మా ఫ్రెండ్ సృజన్ తీవ్రంగా గాయపడ్డందున మేము ఈ డొనేషన్ అనేది చేస్తున్నాం. తన పేరెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి ఏం లేకపోవడంతో మేము ఈ డొనేషన్ క్యాంప్ అనేది పెట్టినాం. దయచేసి మీరు ఎంత ఉంటే అంత మీకు తోచిన విధంగా సహాయం చేస్తారని కోరుచున్నాం.
రీసెంట్లీ 2 డేస్ బిఫోర్ మా ఫ్రెండ్కి సృజన్ అనే అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది కొరట్ల దగ్గర. అతనికి ఇప్పుడు సిచ్యువేషన్ సివియర్గా ఉంది. తనకి ఆపరేషన్ చేయడానికి మనీ సరిపోవట్లేదు. మా వంతు సాయంగా మేము డొనేషన్ కలెక్ట్ చేస్తున్నాం. దాతలు మీరు కూడా ముందుకు వచ్చి మీ వంతు సాయం మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సృజన్ మేము 6th నుండి కలిసి చదువుకున్నాము. యాక్చువల్లీ అతని యాక్సిడెంట్ సిచ్యువేషన్ మాకు తట్టుకోలేని బాధనిచ్చింది. అలా అతన్ని ఆ పొజిషన్లో చూడలేక మేము ఇట్లా డొనేషన్ కలెక్ట్ చేస్తున్నాం. మా వంతు సాయం మేము చేస్తున్నాం. మీరు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇట్రండి ఇట్రండి కొద్దిగా.
గిటు గిటు రండి, ఇటు రండి, నా దిక్కు రండి. ఇంకా.
మాట్లాడు కొడుతున్నా.
వాళ్ళు ఈడ ఉన్నారు.